హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఊరి రామాలయంలో మన స్టీల్ గ్లాసులతో పానకాన్ని సప్లై చేయడం జరిగిందండి. వీడియోలు తీసుకునే టైంకి అయిపోయిందండి, నేను వెళ్ళే టైంకి. అక్కడ ఇదిగోండి గ్లాసులు కడుగుతున్నారు. ఇలా వాళ్ళు పానకాన్ని మొత్తం కూడా మన స్టీల్ ప్లే గ్లాసుల్లోనే స సప్లై చేయడం జరిగిందండి. వాళ్ళు అలా ఒప్పుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలండి. ఎందుకంటే ఒక ప్లాస్టిక్ గ్లాస్ కానీ పేపర్ గ్లాస్ కానీ కింద చెత్త కింద కూడా కనిపించలేదు. రామాలయం కూడా చాలా నీట్గా ఉందండి. ఇది కూడా నిర్వాహకులు అర్థం చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మా ఊర్లో అన్నదానానికి కూడా నాలుగు వేల మందికి భోజనాలు పెట్టారండి. అక్కడ ఎకో ఫ్రెండ్లీ ఫ్లెక్స్ కూడా రెడీ చేయించాను నేను. కాటన్ దాని మీద ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం రాసి చిన్న స్లోగన్ అండి, ప్లాస్టిక్ రహితంగా అన్నదానం చేయండి, పర్యావరణాన్ని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి అని చేయించి అక్కడైతే అంటే అందరికీ మెసేజ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఎందుకంటే మా ఊర్లో నాలుగు వేల మందికి కూడా ఎకో ఫ్రెండ్లీగా పాతిక వందల మందికి సిట్టింగ్ పెట్టారండి, పదిహేను వందలు ఏమో బఫే పెట్టారు. అంటే ఎక్కువగా సిట్టింగ్కే ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎందుకంటే కొంతమంది ప్రజలు ఒకే టైంలో ఎక్కువ మంది తినాలనుకున్నప్పుడు ఉంటే ఉంటుందని బఫే పెట్టారు, కానీ చాలా బాగా వడ్డించారండి. అంటే మన శాస్త్రంలో నుంచుని పెట్టడం అనేది లేదండి, అన్నదానం చక్కగా కూర్చుని వడ్డించాలి. దానికి నిర్వాహకులు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే బాగుంటుంది. ఇదిగో చూడండి, బఫేకి కూడా ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్, గ్లాసులు, పేపర్ గ్లాసులు అండి. ఈ విధంగా అయితే వాడడం జరిగింది. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వీళ్ళు నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా భోజనాలు పెడతారండి. అప్పుడు మొత్తం మన స్టీల్ ప్లేటు గ్లాసులే వాడతారు టిఫిన్కి అన్నిటికీ. రెండు సంవత్సరాల నుంచి మన స్టీల్ ప్లేట్లు గ్లాసులే వాడడం జరుగుతుందండి. ఈ విధంగా అసలు శ్రీరామనవమికి మా ఊర్లో మొత్తం ఈకో ఫ్రెండ్లీగా జరగడం, కింద వేసిన పేపర్ కూడా అసలు ఏమీ మైక కవర్ లేదండి. ఈ విధంగా అందరూ కూడా ఇలా ఆలోచించండి, కూర్చుని భోజనాలు పెట్టడానికి, ఈకో ఫ్రెండ్లీగా పెట్టడానికి. అంటే నేను ఏంటంటే మా ఊర్లో అందరూ కలిసి చేసుకున్నదండి ఇది. ఒక్కొక్కళ్ళు ఒకటి ఇస్తారు కదా, అలాగే ప్లేట్లకి నేను కొంత ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగింది. ప్లేట్లు ఇక్కడ చూడండి, ఒక మెతుకు లేకుండా తిన్నాను నేను. అంటే ఎంగిలాకు చూపించి మిమ్మల్ని విసిగించడం కాదండి, అంటే అలా తినాలి అని చెప్పడం అండి మెసేజ్. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఒక మంచి అలవాటు అండి అది. ఎప్పుడు కూడా నేను నా ప్లేట్లోది ఏమీ వదలకుండా తింటాను. మనం వదిలేస్తే అది ఇంకొకరికి ఉపయోగపడదండి మన ప్లేట్లో. ముందుగానే మనం వద్దంటే వద్దని చెప్పాలి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంకరేజ్ చేయండి. చాలా చోట్ల శ్రీరామనవమికి ఎక్కువ ఫ్రెండ్లీగా నేను చేయించాను, ఆ వీడియోస్ ఉంటే పెడతానండి. మీరందరూ కూడా ఇలా చేయండి, అందరినీ ప్రోత్సహించండి ఎకో ఫ్రెండ్లీగా చేయడం. ఉంటాను.